బొబ్బట్లు వీడియో చూసి మా వాడు బొబ్బట్లు కావాలని అడుగుతున్నాడు. అందుకని అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈజీగా బొబ్బట్లు చాలా పెద్ద చేయొచ్చండి. బొబ్బట్లు కర్ణాటక స్టైల్లో మొన్న నేను పెట్టింది కూడా అంటే కొంచెం మిక్స్ ఉంటుంది, బట్ ఇప్పుడు మాత్రం పక్కా కర్ణాటక స్టైల్లో నేతి బొబ్బట్లు. జస్ట్ కొంచెమే చేస్తాను, ఎందుకంటే పాపం వాడు అడుగుతున్నాడు బొబ్బట్లని. పండగ రెండు రోజులు మీరు అందరూ కూడా ఏమేమి స్వీట్స్ చేస్తున్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక ఐదారు విజిల్స్ రానిచ్చేయాలండి. ఎందుకంటే మనకి పప్పు అన్నది బే ఉడికిపోతుంది. లాస్ట్ టైం కూడా మిక్సీలో వేసే పని లేకుండా చాలా పలుకున్నట్టయితే బొబ్బట్టు బాగుండదు, తింటుంటే మనకు ఆ శనగపప్పు పలుకు అన్నది తగులుతుంది. అందుకనే విజిల్స్ ఎక్కువ ఏం చేసామంటే మెత్తగా ఉడికిపోతుంది కాబట్టి మనం తిప్పిపాటికి మొత్తం చాలా మిక్సీలో వేసినట్టు అయిపోతుంది. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేస్తాను, ఒక ఐదారు విజిల్స్. కొంచెం శనగపప్పు కొంచెం మెల్లగా ఉడికితేనే, అంటే లో ఫ్లేమ్ పెడితేనే బాగా ఉడుకుతుంది. హైలో పెట్టేస్తే విజిల్స్ వస్తాయి కానీ పప్పు ఉడకవద్దని, అంటే అప్పటికప్పుడు చేసేస్తున్నాం కాబట్టి పప్పు అన్నది బాగా ఉడుకుతుంది లో ఫ్లేమ్లో పెట్టి. ఈ లోపలలోకి పిండిని కలిపేసుకుంటే మనకి ఒక్క పది నిమిషాలు నానితే సరిపోతుంది. మనకి ఈ పిండి కూడా ఎక్కువ నానవసరం లేదు, కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి బొబ్బట్లు మాత్రం అని. అది ఏంటో ఆ టెక్నిక్ ఏంటో చూసేద్దాం రండి. హోలిగ రవ్వ అంటారండి దీన్ని. అలాగే కొంచెం మైదా, కొంచెం మైదా తక్కువ, హోలిగ రవ్వ ఎక్కువ, బాగుంటుంది టేస్ట్ అన్నది. అలాగే కర్ణాటక స్పెషల్, కర్ణాటకలో హోలిగ రవ్వతోటే చేస్తారు. మైదా కొంచెం వేసి పసుపు, జస్ట్ పించ్ సాల్ట్ అంతేనండి, ఎక్కువ కాదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా, ఎందుకంటే హోలిగ రవ్వ వాటర్ని బేగా అబ్జర్వ్ చేసేస్తుందండి రవ్వ కాబట్టి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ అన్నది వేయకూడదు. ఆల్రెడీ చూడండి కొంచెం వాటర్ వేసేపాటికి ఎట్లా అయిపోయిందో. చాలా సాఫ్ట్ ఉంటుందండి ఈ బొబ్బట్టు మాత్రం. ఇంకా ఇలా వచ్చిన తర్వాత వాటర్ అన్నది వేయకూడదు అసలు. చూడండి మైదా తక్కువ వేసాను, జస్ట్ ఒక రెండు స్పూన్ల కింద అన్నట్టు. ఆయిల్ వేసుకుని పిండి మనం మెదిపే లోపలలోకి మనకి శనగపప్పు అన్నది విజిల్స్ వచ్చేస్తాయి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఇలా కాని చేస్తే. ఒకవేళ హోలిగ రవ్వ దొరకలేని వాళ్ళు మైదాతో కూడా చేసుకోవచ్చు. మనం పిండి కలపడంలోనే ఉంది అసలు టెక్నిక్ అన్నది. చాలా స్మూత్ కలపాలండి పిండి అన్నది, తడపాలి, బాగా ప్రెస్ చేయాలి మనం బాగానే. మన బలం ఎంత ఉన్నదో అంతా పిండి మీద పెడితే చాలా సాఫ్ట్ వస్తాయి. చూడండి, ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసింది పిండినని. ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే మనకి తట్టేటప్పుడు స్మూత్గా వెళ్ళిపోవాలి టెక్చర్ అన్నది. మనం ఇలా తడుతుంటుంటే బొబ్బట్టుని చాలా స్మూత్గా వెళ్ళాలి టెక్చర్ అన్నది. అందుకని మనం కలపాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటా బాగా మెదిపితే ఆయిల్ అబ్జర్వ్ చేసుకుని చాలా స్మూత్ వస్తాయి బొబ్బట్లు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి బొబ్బట్లు అన్నాయి. చూడండి, ఒక్క పది నిమిషాలు మనకి లోపలలోకి పూర్ణం రెడీ అయిపోతుంది. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను. పిండి తడిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ఆల్రెడీ విజిల్ కూడా అయిపోతూ ఉన్నాయని జస్ట్ ఒక రెండు విజిల్స్ వేపిస్తాను. ఐదు విజిల్స్ వస్తే మనకి పప్పు అన్నది బాగా ఉడుకుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వాటర్ అంతా కూడా తీసేసుకోవాలండి. కొంచెం గరిటెతో మెదుపుకుని, గ్లాసు శనగపప్పు కాబట్టి గ్లాస్ బెల్లం వేసి స్టవ్ ఆన్ చేసేయడమే. కొంచెం గరిటెతోటి ఇలా తిప్పుతూ ఉండడం వల్ల ఆ బెల్లం అన్నది గడ్డ కరిగిపోతుంది. అలాగే శనగపప్పు కూడా బాగా మెల్ట్ అయిపోతుంది. అయిపోయిందండి. ఇంకా చల్లారి పెట్టేసుకోవడమే. చక్కగా పప్పు ఏమాత్రం లేకుండా మెల్ట్ అయిపోయింది మొత్తం. స్టవ్ ఆన్ చేసుకొని బటర్ పేపర్ చాలా సింపుల్గా అయిపోతుందండి.
కొంచెమే తీసుకోవాలి. ఆయిల్ తడుపుకుంటూ ఉండాలండి చేతికి. కొంచెం బటర్ పేపర్ కూడా రాస్తున్నాను అంటుకోకుండా. పూర్ణం చల్లారిపోయింది చూడండి. ఇట్లా ఫోల్డ్ చేసేసుకుని ఈ ఎక్స్ట్రా వచ్చిన పిండి తీసేసుకోవచ్చు, లేకపోతే దీన్నే ఫోల్డ్ చేసి ఇట్లా ప్రెస్ చేసేయచ్చు. మనకు అందుకే పిండి తక్కువ పెట్టుకుంటే బొబ్బట్టు స్వీట్నెస్ అన్నది బాగుంటుంది. జస్ట్ ఇట్లా చేసుకుని ప్రెస్ చేసుకోవడమే. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. అలాగే కూర కూడా రెడీ అవుతుందండి. బొబ్బట్లు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు, టైం వేస్ట్ ఉండదు. అలాగే గిన్నెలు తక్కువ పడతాయి. ఫస్ట్ అయితే చిన్న బొబ్బట్టు వేయచ్చు, తర్వాత పెద్దది వేయచ్చు. అలవాటు ఉన్న వాళ్ళు చేతితోటి ఇట్లా వేసేయండి, అలవాటు లేకపోతే ఒకసారి బటర్ పేపర్ ఇట్లా వేసి తీసేయచ్చు. ఫస్ట్ అయితే చిన్న బొబ్బట్టు చేద్దాం, తర్వాత పెద్దది. చూసారండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఆల్రెడీ తిప్పుతుంటుంటేనే నెయ్యి అప్లై చేసుకుని చక్కగా అటు ఇటు కూడా కొంచెం కింద నెయ్యి అన్నది వేసాను నేను, ఎందుకంటే కొంచెం ఈ ప్యాను అంటుకుంటుంది కాబట్టి కొంచెం లైట్గా స్ప్రింకిల్ చేశాను. మన ఇష్టం అండి నెయ్యి అన్నది. చాలా స్మూత్ ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది బొబ్బట్టు మాత్రం. కొంచెం నెమ్మదిగా, ఎందుకంటే ఇది రవ్వ కాబట్టి కొంచెం మనం తిప్పేటప్పుడు గట్టాను. మైదా అయితే మనకి ఆ విరగదు, రవ్వ కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎట్ the time చాలా స్మూత్గా ఉంటుంది. తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా టర్న్ చేస్తూ ఉండాలి. మంట మీడియం మంట మీద పెట్టుకుంటే మనకి చక్కగా అవుతుంది. ఈ లోపల మనం ఈ హోలీగన్ చేసుకోవచ్చు. అది అయ్యే లోపలకి మనకి చల్లారిన తర్వాత కూడా చాలా స్మూత్ ఉంటుందండి బొబ్బట్టు అన్నది. కర్ణాటక స్టైల్ అంటే బొబ్బట్టు పెద్దగానే ఉంటుంది, చిన్నగా ఉండదండి అసలు. అంటే నేను జస్ట్ గ్లాస్ పప్పే పెట్టాను కాబట్టి బొబ్బట్టు అయిపోయింది. పేపర్ లేకపోయినా కూడా పాలిథిన్ కవర్కి లేకపోతే ఆయిల్ ప్యాకెట్స్కి ఆయిల్ అప్లై చేసుకుని చక్కగా రాసుకోవచ్చు. బట్ ఇంత పెద్ద సైజు రాదు. కంపల్సరీ దసరా పండగకి బటర్ పేపర్ తెచ్చుకోవాల్సిందే. అప్పుడే మనకి చక్కగా చాలా ఈజీగా అయిపోతాయని చేత్తో తట్టేసుకోవచ్చు. చూడండి, ఎంతన్నా చేసుకోవచ్చు. కొంచెం పెద్దది చేసుకోవాలనుకున్నప్పుడు ఉండన్నది పూర్ణం ఉండ కొంచెం పెద్దది తీసుకోవాలి, ఎందుకంటే స్వీట్ మళ్ళీ తక్కువైపోతుంది. మనకి పిండి ముద్ద ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చేతులు కాలుతాయండి, జాగ్రత్త. అలవాటు లేని వాళ్ళు మాత్రం చక్కగా బటర్ పేపర్ పైనుంచే వేయండి. దీంట్లో మైదా, బొబ్బట్లలో మైదా చాలా తక్కువ వేసాం కాబట్టి కొంచెం స్లోగా ప్రెస్ చేసుకోవాలండి చేతితోటి చేస్తున్నప్పుడు, ఎందుకంటే రవ్వ కాబట్టి మళ్ళీ విడిపోతుంది బొబ్బట్టు అన్నది, బాగుండదు. చాలా టేస్ట్ ఉంటుంది. లాస్ట్ బొబ్బట్టు పెద్దదే ఉండాలండి. పిండి కాంబినేషను గుత్తి వంకాయ కూరండి. ఆలు గుత్తి వంకాయ, ఉల్లిపాయ వెల్లుల్లి వెయ్యను ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు. అనుకుంటాను వీడియోస్ పెట్టొచ్చని, అస్సలు టైం అన్నది సెట్ అవ్వట్లేదండి. చాలా బాగా వచ్చింది, ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేసానని. ఎందుకంటే కర్ణాటక స్పెషల్ కంపల్సరీ బొబ్బట్టుకి వంకాయ కూర ఉండాల్సిందే. వంకాయ ఆలు కాంబినేషన్ కంపల్సరీ బొబ్బట్టుతో తింటారు, చాలా బాగుంటుందని.
చూసారా అండి, లాస్ట్ బొబ్బట్టు ఇట్లా వచ్చింది. మనం ఏమాత్రం కూడా కాన్ఫిడెంట్ తోటి వేస్తే ఇట్లా అయిపోతుందని. అందుకే రవ్వ కాబట్టి ఇలా విడిపోతుంది, చాలా ఛాన్సెస్ ఉన్నాయి విడిపోయే ఛాన్సెస్. అందుకని కొంచెం మైదా అన్నది కలుపుతాము విడకుండా స్టిక్కీగా ఉండడానికి. వీడియోస్ చేద్దామంటే ఇట్లా అవుతాయి, అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలండి. బొబ్బట్టు విడిపోతుంది, మెయిన్ ఏంటంటే రవ్వ కాబట్టి విడిపోతుందని. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చాలా సింపుల్గా చేసేయచ్చు కొంచెం టెక్నిక్ తోటని. అలాగే వంకాయ కర్రీ అండి సూపర్, ఉల్లి వెల్లుల్లి వేయకుండా చేశాను, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఉల్లిపాయలు రేట్ ఎక్కువైనప్పుడు ఇట్లా నవరాత్రులు అనుకుని అంటే టేస్ట్ మాత్రం ఈ తొమ్మిది రోజులు కొన్ని కొన్ని పొడులు గట్టా వేసి చేస్తాం కదా, చాలా బాగుంటుందని. ఎప్పుడన్నా వీడియో తీద్దామని పాటికి ఇట్లా అవుతుంది చూడండి అని. అయిపోయినాయండి బొబ్బట్లు, నేతి బొబ్బట్లు. చాలా సింపుల్గా చేసేయచ్చు. మనకి రవ్వ కాబట్టి విడిపోతుంది, అందుకనే చాలా జాగ్రత్తగా ప్రెస్ చేసేటప్పుడు కానీ వేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వేయాలి. మ్యాక్సిమం చేత్తో వేయకండి, బటర్ పేపర్ ఇట్లా అనుకుని ఇట్లా లాగేస్తే చక్కగా వచ్చేస్తాయి. కొంచెం అందుకే మనం దాంట్లో మైదా అన్నది కలుపుతాము. మైదా కలపడం వల్ల కొంచెం స్టిక్కీగా ఉండి విడకుండా ఎక్కువ ఉంటుంది. కానీ ఎక్కువ మైదా వేస్తే మళ్ళీ చల్లారిన తర్వాత సాగుతాయి అవి బొబ్బట్లు. అందుకనే రవ్వ క్వాంటిటీ ఎక్కువ వేయండి, జస్ట్ మైదా ఆ తట్టేటప్పుడు ఒకటి చక్కగా తట్టితే మనకి బొబ్బట్లు బాగా వస్తాయి. రవ్వ బొబ్బట్లు చాలా బాగుంటాయండి. అలాగే గుత్తి వంకాయ కర్రీ, కర్ణాటక స్పెషల్ బొబ్బట్టు ఉంటే కంపల్సరీ వంకాయ ఆలుగడ్డ కాంబినేషన్ ఉండాల్సిందే. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేశాను, సూపర్ ఉంటుందండి. ఆ టెక్స్చర్ చూడగానే నాకు చాలా బాగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఆల్రెడీ తొమ్మిది రోజుల నుంచి, నవరాత్రులు తొమ్మిది రోజుల నుంచి కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తూ ఉన్నాను వంటలు. ఫస్ట్ అయితే బొబ్బట్లు, ఇది చాలా కొంచెం క్రిస్పీగా అయ్యింది. ఇది మనం తిందాంలేండి, చాలా వేడివేడిగా బాగుంటుంది అనేసి. వేడి వేడి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా గుల్లగా ఉంటాయి. నేనైతే ఒకటి టేస్ట్ చేస్తాను. ఇది చాలా క్రిస్పీగా బాగుంటుంది. మా వాడి బొబ్బట్లు వీడియో చే అప్లోడ్ చేసే పాటికి నాకు బొబ్బట్టు కావాలంటే సరే కర్ణాటక స్పెషల్ కూడా చేయొచ్చు అని. కర్ణాటక స్పెషల్ అవేలేండి, ఇవి కాదు, ఇంత చిన్న బొబ్బట్టు రాదు, ఆ పెద్ద సైజు కర్ణాటక స్టైల్. చాలా చూడండి ఎంత క్రిస్పీగా మనకి తుంచుతుంటేనే మనకి కట్ అయిపోతాయి, తుంచుతుంటేనే చక్కగా ఉంటాయి. కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మామూలుగా తిని చూడొచ్చు ఒకటి, అంటే బొబ్బట్టు స్వీట్ స్వీట్ సరిపోయిందా లేదా అని. మ్మ్.
క్రిస్పీ క్రిస్పీగా సూపర్. కొంచెం వేడిగా ఉంది. స్వీట్ కరెక్ట్ సరిపోయిందండి, ఎందుకంటే స్వీట్ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. స్వీట్ లేకపోతే బొబ్బట్టు అస్సలు తినలేదు, చప్పగా ఉంటుంది. నాకైతే కొంచెం స్వీట్ ఎక్కువే ఉండాలి బొబ్బట్టుకి. గుత్తి వంకాయ కూర ఇది నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది, బొబ్బట్టు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. సూపర్ ఉన్నాయండి రెండు టేస్ట్, రెండు కూడా సూపర్ ఉన్నాయండి టేస్ట్ మాత్రం. కర్ణాటక స్టైల్లో కూడా బొబ్బట్టు అయిపోయింది మనకి. చాలా బాగుంది, చాలా క్రంచీ క్రంచీగా, చాలా సాఫ్ట్గా. మీకు రవ్వ గురించి ఈ వంకాయ ఒకసారి రెసిపీ పెడతానండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేశాను కదా, గ్రేవీ కూడా చాలా ఎక్కువ వచ్చింది చూడండి. అమ్మో కాలుతుందేమో, గ్రేవీ కూడా చాలా ఎక్కువ వచ్చింది. ఉల్లిపాయ వేసినా మనకు అంత గ్రేవీ రాదేమో, అంత బాగా వచ్చింది గ్రేవీ. ఎలా చేసానో నెక్స్ట్ వీడియోలో పెడతాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన వ్యూవర్స్ అందరికీ ముందుగా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఆల్రెడీ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి మన వ్యూవర్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు. Thank you for watching. Stay tune my channel Gnanamrutha kitchen. Bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.